ఫుల్ గాలి చెకింగ్, గ్రీసు మొత్తం పూర్తిగా చేపిస్తున్నా. ఇళ్ళకెళ్ళి ఇట్లా బయటికి వెళ్ళి కింద పడితే అప్పుడు పాత గ్రీస్ అంతా పోయినట్లు లెక్క. అది పోయే వరకు ఇది చేపిస్తూనే ఉండాలి, కొట్టిస్తూనే ఉండాలి. ఇట్లా కింద పడిపోవాలి పాత గ్రీస్. చాలా బాగా చేస్తారులే పాపం, మన దిక్కులు కారు కానీ బాగుంది వర్క్ అయితే బాగా నీట్గా ఉంది. వర్క్ బాగా పనిచేస్తారు. మొత్తం అంతా బయటికి వెళ్ళింది. ఇట్లా ఇట్లా బయటికి వెళ్తే కరెక్ట్ ఉంటుంది, కొట్టినట్టు మనవి కూడా కరెక్ట్గా అన్నీ ఓకే ఉన్నట్టు. ఆ పిన్లకి వెళ్ళి బయటికి వెళ్తేనే బాగుంటుంది. ఇట్లా వెళ్ళాలి బయటికి, పిన్లకి వెళ్ళి మొత్తం బయటికి ఇట్లా వెళ్తే అప్పుడు బాగుంటుంది. మిషన్ కూడా మొత్తం ఎర్ర గ్రీస్ బాగుంటుంది. ఇట్లా వెళ్ళాలి మొత్తం బయటికి. బాగా కొడుతుంది పని. మనం గ్రీజ్ కొట్టడంలో మాత్రం బాగా పనిచేస్తుంది. ఓకే ఓకే ఓకే. ఇగో ये एक एक बार आई बोलो, मेरा यूट्यूब चैनल है.
YouTube channel.
हाँ, तो तुम ही
పేరు
మురళీకృష్ణ కామన్ మ్యాన్.
కృష్ణ కెమెరా.
బాగా పనిచేస్తుండు, తెలుగు కూడా మాట్లాడుతుండు. మనతో తెలుగు ఇందాకనే తెలుగు మాట్లాడలేదు, ఇప్పుడు తెలుగు మాట్లాడుతుండు. కిధర్ సే ఆయా?
బీహార్.
బీహార్. ఓ, బీహార్ నుంచి వచ్చిండట. సూపర్ పవర్ చేస్తుండు. గ్రీస్లో మాత్రం చాలా నెంబర్ 1 బాబు. గాలి కూడా చాలా బాగా చెక్ చేసిండు. భయ్యా హాయ్ బోలో, మేరా యూట్యూబ్ ఛానల్ है మేరా.
Thank you.
ఇక ఇప్పుడు ఇవన్నీ నీట్గా వాటర్ కొట్టి మరీ చెక్ చేసిండు. దిఖాతుంది అలా షాప్, అలా షాప్ ఆడ చూడు ఒకసారి.
Dawood puncture shop.
క్యా నామ్ బోలో?
Dawood puncture shop.
Dawood puncture shop. Yeah, ఇక్కడ వచ్చిన వాళ్ళంతా ఇక్కడ చెక్ చేసుకొని పని వర్క్ బాగా.
MD Rafiq.
ఎండి రఫీక్ చాలా బాగా చేస్తుండు వర్క్. ఈ ఆలేరు దగ్గర ఉంటుంది ఇది. ఇగో టీ టైం దగ్గర ఇక్కడ ఆపోజిట్ మెడిసిన్ రెస్టారెంట్ దగ్గర ఉంది ఇది. బాగుంది ఆ వర్క్, నీట్గా ఉంది పాపం వాళ్ళది. నేను చెప్పని పనులు కూడా ఆయన చేసిండు పాపం, చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడన్నా వస్తే ఇక్కడ వచ్చి చెక్ చేయించుకోరి. పైసలు కూడా తక్కువే తీసుకుంటుండే, పెద్ద ఎక్కువ ఏం తీసుకుంటలేడు. రీజనబుల్ రేట్ ఉంది. వర్క్ మాత్రం చాలా బాగుంది, సూపర్ ఎక్సలెంట్.
ఇంతసేపు ఎంతసేపు అలా కాలేదు, జెర్సీ కొట్టి పారేసారు. కానీ గాలి చెక్ చేసేటప్పుడు మామూలుగా చెక్ చేసినామా లేదా అన్నట్టు చెక్ చేస్తారు. కానీ ఆయన వాటర్ కొట్టి మరీ చెక్ చేస్తున్నాడు, ఎట్లా ఉంది, నల్లి ఏమన్నా లీక్ ఉందా. నేను ఎందుకు నల్లి నీళ్ళు కొడుతున్నావు అంటే నల్లి గిట్లా కొంచెం లీక్ ఉన్నా కూడా బయటకు వచ్చేస్తుంది అని చెప్తున్నాడు. చెక్ చేస్తున్నావు అంటే లేదు, అలా వాళ్ళు ఏమన్నా లీక్ ఉంటే బయటకు వస్తుంది, మీరు తర్వాత ఇబ్బంది పడతారు కదా వాగులకు పోయిన తర్వాత అని చెప్తున్నాడు ఆయన. అంత మంచిగా చెప్పేటోళ్ళు ఎవరు ఉంటారు? మనం చెప్తే కూడా చేయరు, కానీ ఆయన చెప్పకుండా చేస్తున్నాడు. కానీ ఎంత చాలా గ్రేట్ కదా ఆయన. నాకెందుకో ఈ వీడియో తీయాలనిపించింది. ఇలా వాళ్ళ వర్క్ అట్లా నీట్గా ఉంది కాబట్టి తీయాలనిపించింది, లేకుంటే మనం ఏం తీస్తాం కదా. ఇది హైవే రోడ్డు దగ్గరికి, మంచి హైవే రోడ్డు దగ్గర ఉంది ఇది. బండ్లు వస్తూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి బాగా. అందుకే మీరు కూడా వచ్చినప్పుడు ఇక్కడ వచ్చి చెక్ చేయించుకొని బాగా నీట్గా చేస్తారు work. Thank you friends. Road పైన చూడండి, డివైడర్ మధ్యలో ఎంత బాగున్నాయి ఎల్లో ఎల్లో పూలు, చాలా సూపర్గా కనిపిస్తున్నాయి అవి పూలు అయితే. చాలా దూరం నుంచి చూసుకుంటూ వస్తున్నా, కానీ ఎందుకో దప్పున వీడియో తీయాలనిపించి వీడియో తీస్తున్నా ఇప్పుడు మీకోసం, మా సబ్స్క్రైబర్స్ కోసం వీడియో చూపిస్తున్నా. చూడండి చెట్లు ఎంత, మన ఎల్లో పువ్వులు ఎంత బాగా కనపడుతున్నాయో. వీటి పేరు ఏందో తెలిస్తే మీరు కామెంట్ చేసి కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇది నాకైతే ఐడియా రావట్లేదు ఏం పువ్వులు అనేటివి, కానీ షో బాగున్నాయి. మన ఇంట్లో పార్కింగ్లో గార్డెన్లో పెట్టుకునే చెట్లు ఉన్నాయి, వాటిని అక్కడక్కడ కట్ చేస్తూ ఉన్నారు వాళ్ళు, దాన్ని చూసుకునే వాళ్ళు. దానికంటే పెద్దగా ఈ ఎల్లో పూల చెట్లు ఉన్నాయి, ఇవి చాలా బాగున్నాయి. వీటి ఏంటో తెలిస్తే మీరు కామెంట్లో కామెంట్ చేయండి. చూడండి ఎంత దూరం ఉన్నాయో అంత దూరం ఊరు దగ్గర దాకా ఉన్నట్టు ఇంచుమించు. ఎందుకంటే ఊరు దగ్గర రాగానే డివైడర్ ఎండ్ అవుతుంది కదా, అక్కడి వరకు ఉన్నట్టున్నాయి ఇవి. చూపిస్తా, ఎండ్ వరకు చూపిస్తా. ఉన్నాయా మరి ఇంకా ఆ ఊరు దాటినాక కూడా ఉంటాయా, ఊర్లో కూడా ఉంటాయా చూద్దాం మరి. ఇక్కడ యూటర్న్ ఉంది మరి. నిడిగొండ లాస్ట్ ఊర్లో అయితే లేవు, ఊరు దగ్గరికి డివైడర్ కటింగ్ ఉంది. ఇక్కడ కొంచెం దూరం పెట్టారు చెట్లు, కానీ ఆ ఎల్లో పూల చెట్లు అయితే కనిపిస్తలేవు. ఊర్లోకి వచ్చేసినాం, అక్కడక్కడ వైట్ పూలు ఉన్నాయి ఇలా. ఇక్కడ వరకే ఉన్నాయి, ఊరు చివరి వరకే, ఊర్లో వరకు, ఊరు దగ్గర వరకు ఉన్నాయి. డీడీ వెళ్తుంది అంటే తొందరగా పొద్దుగా లేచి ఇగో మా భార్య టిఫిన్ కట్టింది. ఇదేమో గుట్టగుట్ట కాయలకూర, మొన్నటి వీడియోలో చూపించాం కదా, గుట్టగుట్ట కాయలకూర బాగుంటుందని ఇగో ఈ కాయలకూర తీసుకొని టిఫిన్ కట్టుకొని వచ్చిన. ఇది అమ్మ దబ్బ దబ్బ టీ లోడ్ నింపుకొని హైదరాబాద్ తీసుకుపోతాను వస్తే ఏముంది, లాస్ట్కి వచ్చేసరికి ఇక్కడ పెట్రోల్ పంపులో వండుకున్నా. ఇక డీడీ వెళ్ళలేదు, పెట్రోల్ పంపులో వండుకున్నా. ఇట్లా తిండి మా హోటల్లో తింటా అని చెప్పేసి, హోటల్లో తినొద్దు అని చెప్పేసి ఇగో ఇట్లా టిఫిన్ పొద్దుగాల నేను ఎంత 6 గంటల, 5:30 6 గంటలకు పోతా అంటే 6 గంటల వరకు నాకు టిఫిన్ రెడీ చేసి పెట్టింది. ఇక హోటల్లో నేను హోటల్లో తింటాను, నేను వద్దు అని ఆమె. మీకు కూడా ఇట్లనే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఇట్లనే చేస్తారా అని. ఎందుకంటే నేను సర్వసామాన్యంగా హోటల్లో తినడానికి ఇష్టపడతా. ఎందుకంటే వీళ్ళని ఇబ్బంది, నేను నా పాలసీ ఏంటంటే వీళ్ళని ఇబ్బంది పెట్టొద్దు అని నా పాలసీ. కానీ నేను ఇబ్బంది పడా సరే కానీ నన్ను హోటల్లో తినొద్దు అని మా భార్య పాలసీ. ఇక మాది ఇట్లా నడుస్తున్నది కథ. ఇగో ఇలా చపాతీలు పెట్టింది రాత్రికి. ఆ చపాతీకి ఈ చపాతీకి ఎట్లా తినాలా ఆలోచన చేస్తున్నాయి. కర్రీ వేసుకొని తినాలా, పచ్చడి వేసుకొని తినాలా అని. ఇక నాకు తెలిసి చపాతీకి కర్రీయే బెస్ట్, ఎందుకంటే కర్రీలో బాగుంటుంది చపాతీ. ఈ పచ్చడి అయితే అన్నంలో తిందామని చూస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఈ పెట్రోల్ పంప్ ఈడ దీనిలో పెట్టుకొని కూర్చోమన్నాడు మా ఓనరు. ఇలా పెట్టుకొని కూర్చున్నాయి. ఇక చూద్దాం, ఇక అది రేపు ఎప్పుడు వెళ్తుందో ఏం కథో చూసిన తర్వాత లెక్క. Thank you friends. Petrol పంప్లో పెట్టుకున్న బండి నేను ఇప్పుడు ప్రస్తుతానికి ఇలా పెట్టుకొని రైట్ మొత్తం ఈడనే ఉండి తెల్లారంగా డీడీ వెళ్తే అప్పుడు వాక్కోవాలి. ఇక్కడ 2-3 లారీలు ఉన్నాయి. భారత్ పెట్రోల్ పంప్లో పెట్టుకున్నాం బండి తీసుకొచ్చి ఇప్పుడు ప్రస్తుతానికి. ఇక డీడీ వెళ్ళే వరకు రేపు పొద్దుటి వరకు ఇన్నే నాకు నరకమే ఉంది ఇక. ఎందుకంటే ఇక్కడ తిరగడం బండి కాడ కూర్చున్నా అంటే తిని పండాలంటే ఎడికెళ్ళి అవుతుంది. ఇది పరిస్థితి, డ్రైవర్ యొక్క పరిస్థితి ఇట్లుంటుంది. పక్కకన్నీ పంట పొలాలు ఉన్నాయి. అంటే ఉరికేసి ఉరికేటోళ్ళు తీసుకొచ్చి ఈడ జంగల్లో పడేసాడు. పడేస్తే ఏం లేదు, దాబా హోటళ్ళు వైన్ షాపులు తప్ప ఏం లేవు. మనకు పనికొచ్చేటి ఏం లేవు. అన్నీ ఎవరెవరికో పనికొచ్చేటివి ఉన్నాయి. దాబా హోటల్ కానీ వైన్ షాపులు కానీ. ఇక నా బండికి ఇక్కడ పెట్టుకున్నా. నిన్న 10 గంటలకు ఇంటి దగ్గర నుంచి, సారీ 10 గంటలకు కాదు, నిన్న 7 గంటలకు ఇంటి దగ్గర నుంచి వెళ్తే ఇవాళ 8 గంటలకు మళ్ళీ పెట్రోల్ పంప్లోకి వెళ్ళి బయటికి వెళ్తున్నా. అంటే 24 అవర్స్ నేను వచ్చి పెట్రోల్ పంప్లో వండుకున్నా. ఇప్పుడు బయలుదేరుతున్నా. మరి ఈ రోజైనా డీడీ పడుతుందా పడదా చూడాలి. కానీ ఘోరమైన పరిస్థితి తెలుసా, డీడీ లేక ఎంత ఘోరం ఉందంటే అంత ఘోరమైన పరిస్థితి. డీడీలు వెళ్తలేవు. నిన్నటి నుంచి ఇప్పటిదాకా పండుకొని పండుకొని ఇప్పుడు లేచి బయలుదేరిపోతున్నా. మరి ఈ రోజు అన్నా పడాలి దేవుడా అని లక్ష్మీనరసింహ స్వామి కొబ్బరికాయ కొట్టాలి. ఏటూరు నాగారం అడవిలకు ఎంటర్ అవుతున్నాం ఇక. ఇక్కడ నుంచి ఒక 30 కిలోమీటర్లు మొత్తం అడవి ఉంటుంది ఇక. సిగ్నల్స్ కూడా ఉండవు ఇక, ఫోన్లో సిగ్నల్స్ ఉండవు ఇక.
మొత్తం అడవే ఇక. ఇదంతా మేడారం అడవి, నల్లమల్ల అడవులు అంటారు కదా, వాటికి సంబంధించినవి ఇక. ఈ నల్లగుట్టలు కూడా ఇక్కడే ఉంటాయి అంటారు. ఇక్కడ దగ్గరలో మన సర్చింగ్ జరిగిందిగా అక్కడ మొత్తం, అవి కూడా ఇక్కడే అంటారు. ఇక్కడ కోతులకు జర ఫుడ్ వేసేటప్పుడు కొంచెం లోపలికే అండి ఫ్రెండ్స్, ఎందుకంటే అవి రోడ్ల మీద ప్రతి ఒక్క బండి రాగానే రోడ్ల మీదకి వచ్చేస్తుంటాయి. ఇప్పుడు 2-3 సార్లు నేను మొత్తం బ్రేక్ చేసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే వేస్తారని చెప్పి ఉరికొస్తాయి అవి. జర వేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం లోపలికి పోయి వేయండి ఫ్రెండ్స్ ప్లీజ్ జర, ఎందుకంటే అనవసరంగా వాటి ప్రాణాలు తీయాల్సి వస్తుంది. అట్లా కాకుండా ఉండాలంటే కొంచెం లోపలికి పోయి వేయండి, రోడ్ల మీదకి రానియకుంటే బాగుంటుంది. వాటిని మూగజీవులు కదా, వాటికి ఏం తెలుసు, వేస్తారని ఉరికొస్తారు. ట్రిప్ వచ్చినప్పుడు మస్తు నీళ్ళుండే, అన్నీ గుంజుకుపోయినాయి. ఎంతవరకు ఉండేనో అంతవరకు అన్ని లోపలికి వెళ్ళిపోయినాయి. అంత వాటరే ఉండే. ఈ ఇసుక ఇసుక కనపడుతుంది చూడు, అంతా వాటరే ఉండే. ఇదంతా ఇంత లోపలికి వెళ్ళిపోయినాయి. ఈ రెండో ట్రిప్ నేను రావడం అంటే ఒక ఇంచుమించు ఒక 15-20 రోజులు అవుతుంది ఫస్ట్ ట్రిప్ నింపకపోయి. ఇది రెండో ట్రిప్, అన్ని నీళ్ళు ఎంత లోపలికి వెళ్ళిపోయినాయో. ఆ ట్రిప్ వచ్చినప్పుడు అయితే అన్ని వాటరే ఉండే. ఇంకేముంది, ఇంకా మళ్ళీ ఇసుక ఇక్కడ స్టార్ట్ చేస్తారు మళ్ళీగా. ఎంత తవ్విరో ఎంత ఎత్తుకొచ్చిరో మళ్ళీ అంత వచ్చేసింది ఆ వరదలకు. మస్తు వచ్చింది. ఇసుక కూడా తెల్లగా ఉంది, బాగుంది. వాటర్ చూడు ఎంత లోపలికి వెళ్ళిపోయినాయో. అక్కడ కొంచెం లోతు ఎక్కువ ఉంది కాబట్టి అక్కడ వాటర్ ఆగినాయి. ఈ లోతు లేని దగ్గర మొత్తం వెళ్ళిపోయినాయి వాటర్. మన కాళేశ్వరం బ్రిడ్జి పైన ఇది కాళేశ్వరం ఏటూరు నాగారం. కాళేశ్వరం పైన పోయిన మొన్న ట్రిప్పులా అదే యాదికి వస్తుంది కాళేశ్వరం అని. ఏటూరు నాగారం ఇది. వాటర్ తోటి ఇక్కడ లోతు బాగుంది కాబట్టి వాటర్ పోయినాయి ఇక్కడ. ఇది అసలే బ్రిడ్జ్, ఆ బ్రిడ్జ్ పైన కారు ఆపుకొని ఐస్ క్రీమ్ తిని కూడా ఏరారు, ఫోటోలు దిగుతారు, సెల్ఫీలు తీస్తారు. ఎంత ఇబ్బంది ఏది, పోయే లోడ్ బండ్లు వస్తే ఆగుతాయా? ఎట్లా బుద్ధి వస్తుందో ఏమో జనాలకు అర్థమవుతలేదు. బండి దిగబడదండి ఇప్పటిదాకా. ఒక 20 మంది డ్రైవర్లను అడిగిన, అప్పుడు నాయనా జర జాకి కావాలి, జర వీలు పని కావాలి, జర హెల్ప్ చేయరు జర అని చెప్పి ఒక 20 మందిని అడిగితే ఇద్దరు వచ్చిర్రు. అంటే సాటి వారికి హెల్ప్ చేసే నేచర్ 10 మందిలో ఒక ఇద్దరికే ఉంది అన్నట్టు మన దేశంలో. మిగతా 8 మంది ఏ పోయింది నాకేంది పోతే అన్నట్టుంది. నా బండి రెండో బండి ఇప్పుడు 20 బండ్లు వెనక అయింది. కానీ సమాజంలో న్యాయము, నీతి, నిజాయితీ అనేది లేకుండా పోతుంది రోజు రోజుకి. చాలా ఘోరంగా తయారవుతుంది సమాజం. ఈ సమాజం చూస్తే ఒకసారి ఎంత కుళ్ళుందా అనిపిస్తుంది. కానీ చూడండి ఒకసారి, ఎంత చెమటలు పట్టినాయి అంటే ఘోరమైన చెమటలు పట్టినాయి ఇప్పుడు నాకు. ఎందుకంటే బండ్లన్నీ వెళ్ళిపోతున్నాయి. నేను వెనక అయిపోయినా, నా వెనక వచ్చిన బండ్లు ముందు అయిపోయినాయి అన్నీ. ఓ అట్లా ఉంటుంది పరిస్థితి. ఓ సరే అట్లా అనుభవాలు ఎదురవుతుంటాయి, కానీ అయినా సరే దీన్ని ఇడవం, అదొకటి మన దగ్గర. చూడండి ఫ్రెండ్స్, ఇంతకుముందు నేను లోడ్ కాకముందుకు లేట్ అయిద్దేమో అని చెప్పేసి అన్నం పార్సల్ తీసుకున్నా. అది ఏ అన్నం ఎట్లుంది చూడు అన్నం ఇది. ఈ అన్నం 100 రూపాయలు. ఇందులో ఒకటి స్పెషల్ ఏంటంటే ఒక ఎగ్గు పెట్టడం స్పెషల్ అంతే. వానికి ఏమిటికైతే ఏమో కానీ పైసలు ఈ అన్నం తినాల్సి వస్తుంది. ఇంటికాడ అయితే మంచిగా అన్నం వండి పెడితే తెచ్చుకోక ఇగో ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఈ అన్నం తినాలి 100 రూపాయలు పెట్టి. మళ్ళా 50 రూపాయలు బియ్యం పెడితే సూపర్ అయితే నలుగురు ఐదుగురు తింటాం. 100 రూపాయలు పెట్టి తింటే ఈ తిండి పెడుతురండి వాగులల్లా, ఇంత ఘోరమైన తిండి పెడుతురు వాగులల్లా. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి చూసి ఇటువంటి మళ్ళీ ఎప్పుడు తినకండి. మేము ఏదో తెలియక తిన్నా మీరు కూడా అట్లా తినకండి ఇక ఇంకొకసారి. ఘోరం ఇది, 100 రూపాయల ఫుడ్ ఇది.